దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా శుభాలు కలుగునుగాక. బాగున్నారా? గడిచిన నెలంతా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడారు కదా. మరొక నెలలోకి అడుగు పెట్టడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప, కృతజ్ఞత కలిగి దేవుని మాటలు శ్రద్ధగా విందాం. కీర్తనలు ముప్పయో కీర్తన ఐదో వచనము, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును. His kindness brings life. Praise Lord. ఆయన కృప వలనే, ఆయన దీవెన వలనే, ఆయన ఆశీర్వాదం వలనే గడిచిన నెలంతా దేవుడు ఎంత కృప చూపించారో కదా. ఈ నెలలోకి అడుగు పెట్టడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము. దీన్ని కొనసాగించుకోవాలని, దేవా నీవు మా పట్ల చేస్తున్న అనేక మేలులకై వందనాలు తండ్రి అంటూ ఎప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవా నీవు నాకు ఇచ్చిన ఆహారాన్ని బట్టి, నాకు ఇచ్చిన గృహాన్ని బట్టి, నాకు ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, వాహనాలను బట్టి దేవా నిన్నే స్తుతిస్తున్నాను ప్రభువా. నీకే ఘనత, మహిమ, ప్రభావములు కేవలం నీకు మాత్రమే కలుగును గాక అంటూ ప్రతిరోజు ఆయనను మనం ఘనపరిచే వారిగా ఉండాలి. ఆయన దయలేకపోతే మనమే పాటి వారము. మీరు vakyam బాగా చెప్తున్నారు కానీ పాస్టర్ గారు, లోకము వేరుగా ఉంది. క్రైస్తవులైన మేము లోకములో జీవిస్తున్నామంటే తామర పువ్వును మీరు చూసే ఉంటారు కదా, అది ఎక్కడుంటుంది? బురదలోనే ఉంటుంది, బురదలోనే పుట్టింది. కానీ మాలిన్యం అంటకుండా చాలా అందంగా వికసించింది కదా, సువాసన వెదజల్లింది కదా, అనేకులను ఆకర్షించింది కదా. లోకంలో క్రైస్తవులుగా ఉంటున్న మనము ఈ లోకం మాలిన్యం అంటకుండా, ఏ చెడు దరి చేరనీయకుండా దేవునికి నచ్చేలాగా బ్రతకలేమా? ఇష్టానుసారంగా జీవిస్తున్నారు పాస్టర్ గారు. సమాజం పాపముతో, అన్యాయముతో, అక్రమంతో, వ్యభిచారమైన మనసుతో, పాపపు కార్యాలతో వ్యర్థమైన స్థితిని కలిగి ఉంటున్నారండి. మరి వాళ్ళందరి మధ్యలో నేను ఉంటున్నాను కదా అంటే ఆ తామర పువ్వుకే సాధ్యమైనప్పుడు మరి మనకి సాధ్యము కదా? సర్వోన్నతుడైన దేవుడు మన పక్షాన ఉన్నాడు. దేవుని కృప వలన మనం ముందుకు సాగుదాం. దేవుని ఆయుష్ వలనే ఈరోజు మీరు, మేము, మనమందరం కూడా ముందుకు సాగుతున్నాము. మన జీవితాలు క్షేమాభివృద్ధిని పొందుకుంటూనే అన్న విషయాన్ని మర్చిపోవద్దు. చాలా వేదన చెందుతున్నానండి, కుటుంబ సమస్యలతో చాలా బాధపడుతున్నానంటే నువ్వేం కలవరపడాల్సిన అవసరం లేదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు కదా. ఆయన కృప వలన నీవు ఈరోజు ముందుకు సాగుతావు. నీకున్న ప్రతి ఇబ్బంది, ప్రతి కలవరం నుంచి దేవుడే విడుదల కలుగు చేస్తాడు. నీవు దీవించబడాలని వాక్యాన్ని చెప్తున్నాను. నీవు ఇంకా ఫలభరితంగా వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా విడుదల పొందుకుని సంతోషభరితంగా, సమాధానభరితంగా మేలుల చేత నీవు నింపబడాలి. ఏం చేయాలి పాస్టర్ గారు? దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, ఎలాగైనా నేను దీవించబడాలి. యాకోబు ప్రార్థన చేస్తాడు, ప్రభువా నన్ను దీవించవా, నాకు కృప కలుగు చేయవా, నాకు మేలు కలుగు చేయవా, నాకు ఆశీర్వాదం ఇవ్వవని ఎంత చక్కగా ప్రార్థన చేస్తాడు కదా. నీవు దీవించే వరకు, నీవు ఆశీర్వదించే వరకు, నీవు నాకు మేలిచ్చే వరకు కూడా ప్రభువా నేను విడిచిపెట్టనయ్యా, వదిలిపెట్టను, నీ సన్నిధిలోనే ఉంటాను అని గోజాడుతూ పెనుగులాడుతూ ప్రార్థన చేసిన యాకోబు వలె మనం అడగాలి. హేబేలు దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చాడు. మన ఫస్ట్ ప్రయారిటీలు వేరువేరుగా ఉంటాయి. అయితే వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి, దేవా నీవే నాకు దిక్కు, నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయమని మాట్లాడగలుగుతున్నామా? దేవుడు చెప్పినట్లుగా నడుచుకున్నాడండి అబ్రహాము. మరి మనం దేవుడు చెప్పిన మాటలు నడుచుకుంటున్నామా? ఆయన ఆజ్ఞల ప్రకారంగా, ఆయన కట్టడల ప్రకారంగా, ఆయన మనకు చెప్పిన విధుల ప్రకారంగా మనం నడుచుకుంటున్నామా? ప్రార్థన చేస్తున్నామా? ఆరాధిస్తున్నామా? సువార్త క్రమాన్ని కలిగి ఉంటున్నామా? ఈ లోక సంబంధమైన ప్రేమలో పడిపోయి విలువైన ప్రేమను, ఆగాపే ప్రేమను, అత్యున్నతమైన ప్రేమను మనమందరూ కూడా మర్చిపోతున్న వారిగా ఉంటున్నాం. అందుకే మీరు దీవించబడకుండా శాపభరితమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఈ లోకం, ఈ లోక ఆశలన్నీ కూడా గతించిపోతే ఈ లోకాన్ని అనుసరించేవాడు ఈ లోకము డబ్బు సంపాదన, గర్వముతో, అసూయతో, డంబముతో, యథార్థత లేని బ్రతుకుతూ ఉంటుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీవు నీతిగా బ్రతికితే దీవించబడతావు, అబద్ధాలు మాట్లాడితే అన్యాయం అయిపోతావు, సాక్ష్యాన్ని నిలబెట్టుకోకపోతే నీ బ్రతుకు పాడైపోతుంది. జాగ్రత్తగా పరిశీలన చేసుకో. ఎలా ఉన్నావో, ఏ స్థితిని కలిగి ఉన్నావో పరిశీలించుకో. కయీను చూడండి, దేవునికి ఇష్టం లేని పని చేశాడు. దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వకుండా, దేవునిని ప్రేమించకుండా లోకాన్ని ప్రేమించాడు. ఏమయ్యాడు? దేశదిమ్మరైపోలేదా? ఏశావుని మీరు చూడండి, జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నవాడు, కానీ ఒక చిక్కుడుకాయ కూర కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నవాడిగా కనపట్లేదా? ఆదాము సంగతి ఏమైంది? దావీదు భార్య మీకాలు సంగతి ఏమైంది? అంజూరపు చెట్టు సంగతి ఏమైంది? ఆకాను సంగతి ఏమైంది? మరి నిన్ను బట్టి నేను చాలా బాధపడుతున్నాను. దేవుడు మనల్ని బట్టి అనేక రకాలుగా బాధపడుతూ చెప్తున్న మాట, మీరు శాపభరితమైన స్థితిలోకి వెళ్ళకూడదు, మీరందరూ దీవించబడాలి, మీ దుఃఖదినములన్నీ కూడా పోవాలి, మీరు అనుభవిస్తున్న ప్రతి వ్యాధి నుంచి బయటపడాలి, రోగ సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, భర్త కోసం, భార్య కోసం, అక్రమ సంబంధాలకు బందీ అయిపోయిన కుటుంబాల కోసం, విదేశాల్లో పనిచేస్తూ నాకు ఈ విడుదల కావాలి, నాకు సమాధానం కావాలి అని ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా. నీ ఇల్లు పూర్తవుతుంది, నీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది, నీవు గర్భఫలాన్ని పొందుకుంటావు, గొప్ప విడుదల నీ జీవితంలో జరుగుతుంది. కుటుంబ గొడవలు, ల్యాండ్ ఇష్యూస్ అన్నీ కూడా విడుదల పొందుకుంటావు. నువ్వేం కంగారు పడొద్దు. నీవు దీవించబడాలా, శపించబడాలా? దీవెన వైపుకే మీ అడుగులు వేయండి. దీవెనకరమైన కార్యాలతోనే నడిపించబడాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు నెలలు గతించిపోయి మూడవ నెలలోకి మనం వచ్చాం. మరి టూ మంత్స్లో ఎంత ప్రార్థన చేశావు, ఎంత భక్తి చేశావు, ఎంత దేవునికి ఇష్టానుసారంగా ఉన్నావు, ఎంత ప్రియమైన బిడ్డలుగా నీవు నడుచుకున్నావో ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఆయన కృప వల్లనే ఇంకా మనం ముందుకు సాగలుగుతున్నాము. అసలు ఈ రోజుని ఇచ్చాడు అంటే, ఈ సమయాన్ని ఇచ్చాడు అంటే, దేవుని దగ్గర విచారణ చేసే ప్రభువా నాకు ఈ సమయం ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి అని మరి దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నారా? విచారణ చేస్తున్నారా? సహాయం కోసం అడుగుతున్నారా? మనుషుల దగ్గర విచారణ చేస్తావు, మనుషులతో చెప్పుకోవడం మానేసే జీవము కలిగిన దేవునితో చెప్పుకో. మనుషులు వేడుకోవడం మానేసే ఒకటే ప్రార్థన చే, మా శక్తి చాలదు ప్రభువా, వారిని ఎదుర్కోవడానికి, ఆ యుద్ధం చేయడానికి, ఈ మనుషులతో అలాగే ఈ భయంకరమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడానికి మా శక్తి సరిపోవట్లేదు ప్రభువా. దయచేసి నీ బలము మాకు ఇవ్వు, నీ శక్తి మాకు ఇవ్వు, నీవే మాకు దిక్కు ప్రభువా, నీవే మమ్మల్ని ఆశీర్వదించగలిగింది అని ప్రభువుని అడగలిగితే నీ ప్రార్థనను దేవుడు చూస్తున్నాడు, నీ పాటను దేవుడు చూస్తున్నాడు, నీ వాక్యాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ సాక్ష్యాన్ని దేవుడు చూస్తున్నాడు. ఏం దిగులు పడదో, నీతిగా నీ నడవడిక సరి చేసుకుని నీ ప్రవర్తన మంచి క్రమంలో ఉంచుకుని పరివర్తన కలిగిన జీవితంలో జీవిస్తే, వేషధారణ లేకుండా గనక నీవు నిలబడితే సంపూర్ణమైన కృప, సమాధానమైన కృప, మేలైన దీవెన ఆయన కృప వలనే ఈరోజు మీరు దీవించబడతారు. ఆయన కృప వలనే నేను ఆశీర్వదించబడాలి ప్రభువా, దయచేసి నీ కృప నాకు దయచేయండి తండ్రి అని ప్రభువుని అడగండి. సమృద్ధికరమైన కృపను మీరు పొందుకుంటారు. మీరు దీవించబడాలి, మీరు ఆశీర్వదించబడాలి, మీ శ్రమ పోవాలి, మీ కష్టము పోవాలి, మీ నష్టము పోవాలి. ఇది పోవాలి అంటే ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ఆయన వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. యోహాను పద్నాలుగు పద్నాలుగులో చెప్పినట్లుగా యేసు నామములోనే మనకు విడుదల కలుగుతుంది. ఆయన నామములో అడిగిన ప్రతిదాన్ని కూడా మనం పొందుకుంటాం. ఈరోజు మీరు మోకరించి ప్రార్థన చేయండి. దేవా, నీవు నాకు విడుదల కలుగు చేయి, నా శ్రమను దీవెనగా మార్చు ప్రభువా, ఈ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చయ్యా, ఈ నిందలను దీవెనగా మార్చు తండ్రి, ఈ కన్నీటిని నాట్యముగా మార్చు ప్రభువా. మా దుఃఖదినములు సమాప్తమవుటకు నీ సహాయము మాకు కలుగుచే. నా కుటుంబం అంతా రక్షించబడాలి, కుటుంబాలు దేవుని రాజ్యములు దేవుని సన్నిధిలో కనిపించాలి, నీ రాకడకు మేమందరం కూడా ఎత్తబడుటకు నీ కాపుదల మాకు అనుగ్రహించు తండ్రి అని ఆయన అడిగితే దేవుడు కృప చూపించడంటావా? కాపుదల దయచేయడంటావా? ఈరోజే ఈ క్షణమే ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడే మారు మనసు పొందుదాము. దేవుని రాకడ కొరకు సిద్ధపాటును కలిగి ఉందాము. ఇప్పుడే ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర వేడుకుంటూ మొరపెట్టి కుటుంబాలుగా ఉంటే సమృద్ధికరమైన దీవెన మనమందరూ కూడా పొందుకుంటాము. తలలు వంచండి. మరొక నెలనిచ్చిన దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ గణపరుస్తూ ప్రార్థన చేసే బిడ్డలుగా ఉందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, కేవలము నీ ఆయుష్కాలమేనయ్యా. నీవు మాకిచ్చిన గొప్ప కృప వలనే, నీ దయ వలనే తండ్రి ఈరోజు ఈ నిమిషం ఈ సెకండ్ వరకు కూడా మేము నిలిచి ఉన్నాం ప్రభువా. నీ కృప మా పట్ల చూపిస్తున్నందుకు, నీ కాపుదల మా అందరికీ కూడా మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలను దీవించి మరొక వాగ్దానము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నీ బిడ్డలు అనుభవిస్తున్న ప్రతి దుఃఖమును, ప్రతి బాధను, ప్రతి వేదనను కూడా విడుదల కలుగు చేయండి అయ్యా. వారి వ్యాపారంలో వృద్ధిని కలుగు చేయండి. వారికి మంచి గర్భఫలం మీరు దయచేయండి. వారి కుటుంబంలో శోధన నుంచి జయాన్ని మీరు దయచేయండి. గొడవలతో, ల్యాండ్ ఇష్యూస్తో, అనేక రకాలైన శోధనలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా జయమును, విడుదలను, ఆశీర్వాదమును, కృపను, స్వస్థతను బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరచండి ప్రభువా. నీ మాట ద్వారా మాట్లాడడానికి మీరు ఇస్తున్న కృపకే వందనాలు తండ్రి. ఈ పరిచర్య ఇంకా అనేక మందికి దీవెనకరంగా ఉండుటకు మీ సహాయమును మీరు దయచేయండి. మందిర నిర్మాణాల విషయంలో నీ కృప క్షేమమును మా అందరికీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభువా.
రోగ సమస్యలతో బాధపడుతున్న వారందరికీ జయాన్ని దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు, జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా మీ సహాయమును, కృపను, కాపుదల మీరు అనుగ్రహించండి. మా ప్రధానమంత్రికి, మా రాష్ట్రపతికి, మా ముఖ్యమంత్రులకి, దేవానిక డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న బిడ్డలందరికీ కూడా తగినటువంటి జ్ఞానమును, తెలివిని, వివేచనను, ఆలోచనను మా అందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరిచి దీవించమని, నీ కాపుదల, క్షేమమును, బలమును మా అందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడయుండి నడిపించి కాపుదల దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, ఒక గంట సమయము మీరు కూడా ఏకీభవించండి. అలాగే ఈ వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులు కూడా షేర్ చేయండి. డిస్ప్లే మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మందిర నిర్మాణాల గురించి ప్రార్థన చేయండి. అలాగే పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి.